మనకు వ్యతిరేకమైన వాళ్ళు ఉంటారు అక్కడ, వాళ్ళని ఓట్లేసి గెలిపిస్తాం. అలాగే మన రాష్ట్రంలో మన పెద్ద నాయకులు ఆ రోజుల్లో మగ్దుం మొహిద్దీన్, రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు చేసిన పోరాటం ఎవరి కోసం? భూమి లేని వారి కోసం, భూమి తాళిత పీడిత ప్రజల కోసం, వెట్టి చాకరీ బందీలుగా ఉన్నటువంటి వాళ్ళ కోసం, వెట్టి చాకరీ సంఖ్యలలో బిగించబడిన వాళ్ళ కోసం, వాళ్ళ కోసం పోరాటం చేశారు, పిలిపించారు. ఐదున్నర నాలుగున్నర వేల మంది చచ్చిపోయారు. ఎవరి కోసం అంటే పేద వర్గాల కోసం, వ్యవసాయ కూలీల కోసం. ఇవాళ మన మీటింగ్ ఏ ఏ మీటింగ్ ఇది? వ్యవసాయ కూలీల మీటింగ్. భారతీయ ఖేత్ మజ్దూర్ సంఘం యూనియన్, వ్యవసాయ కార్మిక సంఘం. వీళ్ళ కోసమే మనం పోరాటం చేసింది, వీళ్ళ కోసమే మన నాయకులు చనిపోయారు, వీళ్ళ కోసమే మన వాళ్ళు అనేక మంది జైలు పాలయ్యారు. వ్యవసాయ కార్మిక సంఘ ప్రజలు ఇందాక హరగోపాల్ గారు చెప్పారు, అరవై శాతం వ్యవసాయ రంగం ఉంది. ఇప్పుడు కూడా అరవై శాతంలో డెబ్బై శాతం పేద రైతులు ఉన్నారు, డెబ్బై డెబ్బై శాతం పేద రైతులు ఉన్నారు. అసలు భూమి లేని వాళ్ళు అందులో సగం మంది ఉన్నారు వ్యవసాయ రంగం పైన ఆధారపడి. వీళ్ళు ఎటు ఓట్లేస్తున్నారు నేను అడుగుతున్నా. ఇందాక కార్మిక వర్గం, ఇప్పుడు మిమ్మల్ని నేను అడుగుతున్నా, మన అందరం ఓట్లు వేస్తున్నామా? ఇక్కడికి హాజరైన వాళ్ళు కాదు, మీ చుట్టాలు, బంధువులు, మీ గ్రామాల్లో వాళ్ళు ఎవరు మన కోసం ఎవరు పోరాటం చేస్తున్నారో వాళ్ళు ఓట్లు వేసి గెలిపిస్తున్నామా? ఎవరైతే మనం తొక్కేస్తున్నారో వాళ్ళ నెత్తి మీద కూర్చోబెట్టుకుంటున్నాం. వాడి కాళ్ళు మన నెత్తి మీద ఉంటాయి, వాడి కాళ్ళు మన నెత్తి మీద ఉంటాయి. మనమేమో వాడిని మన నెత్తి పైన పెట్టుకుని పూజిస్తాం, ఆ కాళ్ళను పూజిస్తున్నాం, ఆ కాళ్ళను పూజిస్తున్నాం. అందుకని జనం అంటే తేలిక, ప్రజలంటే తేలిక, వ్యవసాయ కూలీలంటే తేలిక, పారిశ్రామిక కార్మికులన్న తేలిక, పేదవాడంటే మరింత తేలిక. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు పది రూపాయలు పడైతే కొనుక్కోవచ్చు. ఇది ఈనాడు జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితి. ఇది మనం అర్థం చేసుకుని భవిష్యత్తులో మరింత చైతన్యవంతంగా ఉండాలి. మీ బీకేఎంకి సంబంధించి బాలమల్లేష్ లాంటి వాళ్ళు, కాంతయ్య గారు లాంటి వాళ్ళు, ఇంకా ఆ రోజుల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవాళ్ళు. చంద్ర రాజేశ్వరరావు గారు వైస్ ప్రెసిడెంట్గా చేశాడు. ప్రతి ఒక్కరు కూడా బీకేఎంఈలో బాధ్యత తీసుకుంటాడు సెక్రటరీ. ఎందుకంటే ఇది ఇది అసలైన వర్గ సంఘం, అసలైనటువంటి పేద. ఇప్పుడు రకరకాల వ్యవసాయ రంగం తగ్గిపోయి రకరకాల వర్గాలు అవుతున్నారు. అసలైన వర్గ సంఘం కార్మిక వ్యవసాయ కార్మిక సంఘం. సుధాకర్ రెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు నేను కూడా ఏదో బాధ్యతలో ఉన్నా కదా, నేను వైస్ ప్రెసిడెంట్, నాకు గుర్తులేదు, అదే వచ్చింది రా నేను కూడా అందరూ ఇందులో ఉన్నాం. అంటే దాని అర్థం ఏంటంటే డిహెచ్పిఎస్లో కూడా నన్ను కూడా పెట్టమని చెప్పారు. డిహెచ్పిఎస్ దళిత హక్కులు పోరాట సమితి, దళితులే ఉండాలని లేదు, దళితులే ఉండాలని కాదు, సమాజంలో అణగారిన వర్గాలన్నిటి కోసం నిలబడేది ఎవరంటే కమ్యూనిస్ట్ పార్టీ. ఆ వర్గాల కోసం నిలబడేది ఎవరంటే కమ్యూనిస్ట్ పార్టీ. అందుకని కమ్యూనిస్ట్ సెక్రటరీలు కూడా ఇందులో ఉండాలి అని ఒక ఆచారం, నో సచ్ రూల్. కానీ it is a కష్టం, it is a system మనం అలా ఎంపిక చేసుకుని ఉండటం. ఆ విధంగా నేను మిమ్మల్ని మరేమి కోరను, మరేమి కోరను. మీరు రాజకీయంగా చైతన్యవంతంగా ఉండమని నేను కోరుతున్నాను. మరిన్ని క్లాసులు జరగాలి. మీలో మీ వ్యవసాయ కూలీ పనులు చేసుకుంటూనే అనేక మంది కార్యకర్తలు తయారవ్వాలి, విప్లవ కార్యకర్తలు తయారవ్వాలి. విప్లవం అంటే తుపాకీ అనుకోకండి, విప్లవాలన్నీ మనం చేసినయే, వాళ్ళు మన మన సోదరులే. ఆ విప్లవం ఎవరిదే అంటే మన నుంచి పోయిన వాళ్ళే వాళ్ళందరూ. సిపిఎం అయినా మన నుంచి పోయింది, అందులో ఎమ్మెల్ పార్టీలు ఇంకా మన నుంచే పోయారు, మావోయిస్టులైనా మన నుంచి పోయారు. అప్పుడు అప్పుడు లైన్ మన విప్లవం. విప్లవం అంటే తుపాకీ విప్లవం, ఇప్పుడు సామాజిక విప్లవం. విప్లవం అంటే మార్పు, దాని అర్థం. విప్లవం అంటే తుపాకీ అనేది అనుకోకండి. విప్లవం వర్ధిల్లాలని భగత్ సింగ్ అంటాడు. విప్లవం వర్ధిల్లాలంటే ఈ సమాజం మారాలి, దోపిడీ సమాజం పోవాలి, కార్మిక రాజ్యం రావాలి, పేదవాడి రాజ్యం రావాలి, న్యాయం ధర్మం నిలబడాలి, న్యాయం ధర్మం గెలవాలి, న్యాయం ధర్మంతో కూడిన మార్పు రావాలి. ఆ మార్పే ఆ విప్లవం. ఆ విప్లవమే కమ్యూనిస్టు కోరే విప్లవం. అందులో మీ పాత్ర ఉండాలని నేను కోరుకుంటూ, వ్యవసాయ కార్మికులు అనగానే అంటే ఇప్పుడు వృత్తి మారింది, మీరు ఎతకాలి తర్వాత. ఇప్పుడు ఇందులో వంద రోజులు అదేది ఈజీ ఈజీఎస్ వచ్చింది, అది కూడా వ్యవసాయ కార్మికులే చేసేది. వ్యవసాయ కార్మికులు ఏ ఏ పనులు చేస్తున్నారో మొత్తం మనం అబ్జర్వ్ చేయాలి. వ్యవసాయ కార్మికులు అచ్చగా చేలు దున్నటము, మొక్క నాటటము ఇదే కాదు వ్యవసాయ కూలీలు చేసే పని. వ్యవసాయ కార్మికులు కూలీలు పని మారింది, మారి అనేక రకాల పనుల్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అబ్జర్వ్ చేసుకోవాలి. రోజు టాపీ పనులు కడుతున్నారు, రోజు పనులు ఇక్కడ శాలల్లో వ్యవసాయ పనులు దొరకనప్పుడు పక్కనే ఉన్న పట్టణాల్లోకో మండల కేంద్రాల్లోకి వెళ్ళి టాపీ పని చేసేవాళ్ళు ఉన్నారు, ఆటోలు నడిపేవాళ్ళు ఉన్నారు. స్వరూపం మారవచ్చు, కానీ పునాది మాత్రం వ్యవసాయ కూలీ వాళ్ళ పునాది. ఇటువంటి వాటి మీద మీరు ఫోకస్ పెట్టండి, మరింతగా సంఘాన్ని బలోపేతం చేయండి. అదే మన కామ్రేడ్ బాలమల్లేష్కి మనం ఇచ్చే నివాళి అని చెప్పి తెలియజేస్తూ నేను మీ అందరికీ ఏంటంటే ఒకరోజు అన్ని ప్రోగ్రాం మనకి ఇష్టం లేకపోయినా ఉన్నా ఒకరికొకరు తెలియకుండా పెట్టేస్తున్నా ప్రోగ్రాం, వెళ్ళక తప్పట్లేదు. ఇది ఒకటి మాత్రం ఇదే అనుకున్న ప్రోగ్రాం. ఇంకోటి ఇప్పుడు నేను వెళ్ళాలి, మా మా పాషా గారిని కోరుతున్నా, నీకు ఏ డేట్ కుదిరిందో చెప్పమన్నాను. మరి మాకు ఉంది, మా బాలమల్లేశ్వరం ఉంది కదా అంటే అది అయినాక రండి, ఇంచే పట్టింది అనుకోరు అని చెప్పి అన్నారు. ఇప్పుడు వాళ్ళంతా వెయిటింగ్. మా బషీరాబాద్ ప్రెస్ క్లబ్ అది వికలాంగుల సమస్య. అందరూ సార్ చెప్పినట్టుగా మనం ఉన్నది ఒక్కళ్ళు రోజు వందల మంది అన్ని సంఘాల వాళ్ళు అసెంబ్లీ వచ్చింది సీజన్. ఈ అసెంబ్లీలో మాకు మా మా సమస్య ప్రస్తావన చేయండి, మా సమస్య ప్రస్తావన చేయండి. సరే, అయినా ఓపిక మన చేతన చేయాల్సిన బాధ్యత ఉంది. అందువలన మీరు వచ్చిన వాళ్ళు ఇందాక ఎవరికైనా ఇక్కడే కష్టం పెట్టుకున్నాడు ఒకరితో ఒకరు, అన్ని పంచాయతీ ఉంటే బయట తెచ్చుకోండి. ఈ మీటింగ్ గొప్ప పెద్దవాళ్ళు వచ్చి తర్వాత డిస్కస్ చేయాలి. స్వామినాథన్ అంటే రైతాంగం మేము ఆదర్శంగా చూస్తాం. వారు చెప్పింది రెండు అంశాలు తేడా ఉన్నాయి. ఒకటి హరిత విప్లవం. హరిత విప్లవం అంటే అది కొద్ది తెలుసు, అది అది ధనిక వర్గాలే ప్రయోజనం చేకూర్చే విప్లవం అని. అయినా అవునన్న కాదు, సామాజిక మార్పులు అది భాగమైంది. తర్వాత వంగడాలు సాగు ఇంకో దేశానికి పంపించారు మనీలా, మంచి అంటే మన దేశానికి సంబంధించినటువంటి పేటెంట్ అది. సరే, ఆ పేటెంట్ మనం వదులుకున్నట్లు అయింది బహుశా, నాకు తెలిసి అర్థమైంది అది. కానీ వంగడాలు ఇంకో చోట పంపించుకుని మనమే ఉంచుకోలేదు. మూడు మూడో అంశం ఏంటంటే ఇంకోటి సార్.